జాతీయ కుటుంబ ప్రయోజన పథకం కింద అర్హత ఉన్న దరఖాస్తులను గుర్తించి వారం రోజుల్లో సమర్పించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. అంత్యోదయ అన్న బీమా యోజన, జనశ్రీ బీమా యోజన కింద లబ్ధి పొందిన వారు ఈ పథకానికి అర్హులు కాదని స్పష్టం చేశారు. జాతీయ కుటుంబ ప్రయోజన పథకంపై శనివారం ఆమె టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ పథకం కింద దారిద్ర్యరేఖ దిగువన ఉన్న ప్రాథమిక ఆదాయం కలిగిన 18 నుండి 59 సంవత్సరాల మధ్య వయసున్న కుటుంబ పెద్ద పురుష లేదా మహిళ సహజ లేదా ప్రమాదవశాత్తు మరణించిన సమయంలో ఒకేసారి 20,000 రూపాయల నగదు సహాయాన్ని కుటుంబానికి అందించడం జరుగుతుందని తెలిపారు. కుటుంబంలో ప్రాథమిక సంపాదనదారుడు మరణించిన 2 సంవత్సరాలలోపు ఈ సహాయానికి వారి కుటుంబ సభ్యులు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. అంత్యోదయ అన్న బీమా యోజన, జనశ్రీ బీమా యోజన కింద లబ్ధి పొందినవారు ఈ పథకానికి అర్హులు కాదని స్పష్టం చేశారు. ఈ పథకం కింద లబ్ధి పొందేందుకు దరఖాస్తులను సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో సమర్పించాలని, దరఖాస్తుతో పాటు మరణించిన వ్యక్తికి సంబంధించిన మరణ ధృవీకరణ పత్రం, వ్యక్తిగత గుర్తింపు పత్రం, చిరునామా రుజువు, దారిద్ర్యరేఖకు దిగువన ఉన్నట్లు తెలిపే రేషన్ కార్డు లేదా ధృవపత్రం జత చేయాలని, అదేవిధంగా సహాయం పొందేందుకు దరఖాస్తు చేసిన కుటుంబ సభ్యునికి సంబంధించిన వ్యక్తిగత గుర్తింపు పత్రం, చిరునామా రుజువు, వయస్సు, కుటుంబ సభ్యుని ధృవపత్రం, ఆధార్ లింక్ చేసిన బ్యాంకు ఖాతా లేదా పోస్టాఫీస్ ఖాతా వివరాలతో పాటు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోను జతచేసి సమర్పించాలని కలెక్టర్ పేర్కొన్నారు. నల్గొండ జిల్లాకు జాతీయ కుటుంబ ప్రయోజన పథకం కింద 3,500 మందికి లబ్ధి చేకూర్చేందుకు ప్రభుత్వం యూనిట్లను కేటాయించడం జరిగిందని జిల్లా కలెక్టర్ తెలిపారు. అందువల్ల జిల్లాలోని అందరూ గ్రామ పంచాయతీ కార్యదర్శులు జనవరి 1, 2024 నుండి మరణించిన వారి వివరాలను మరణ రిజిస్టర్ ఆధారంగా తక్షణమే ఎంపీడీఓలకు పంపించాలని ఆదేశించారు. ఎంపీడీఓలు పరిశీలన అనంతరం జాబితాలను తహసీల్దార్లకు సమర్పించాలని ఆదేశించారు. మున్సిపల్ స్థాయిలో మున్సిపల్ కమిషనర్లు జాబితాను పంపించాలని చెప్పారు. ఈ పథకం కింద జిల్లాలో అర్హత ఉన్న వారందరూ లబ్ధి పొందే విధంగా ఆర్డీఓలు, తహసీల్దారులు, ఎంపీడీఓలు, ఏపీఎంలు కృషి చేయాలని, ప్రత్యేకించి మండల ప్రత్యేక అధికారులు సైతం ఈ విషయంపై సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకుని పర్యవేక్షించాలన్నారు. ఆర్డీఓ, సబ్ కలెక్టర్లు వెంటనే వారి పరిధిలోని ఏపీఎంలు, తహసీల్దారులు, ఎంపీడీఓలతో సమావేశం నిర్వహించాలని చెప్పారు. వచ్చే శనివారంలోపు దరఖాస్తులన్నింటినీ తహసీల్దారులు పూర్తి విచారణ నిర్వహించి ఆర్డీఓకు సమర్పించాలని, ఆర్డీఓలు ఆన్లైన్ ద్వారా జిల్లా రెవెన్యూ అధికారికి పంపించాలని, జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి అర్హత ఉన్న దరఖాస్తులను పంపించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ఆర్డీఓలు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ పథకం కింద దరఖాస్తులను పంపించాలని సూచించారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, DRDO Shekhar Reddy, జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య తదితరులు మాట్లాడారు.